హాయ్ అండి, sweety చూసారా ఎలా పడుకుందో? దానికి ఎక్కడ పడుకుంటే మాత్రం తల ఎత్తు ఉండాలండి, దిండులాగా. మనం ఎలా పిల్లో కవర్ వేసుకుని పడుకుని పిల్లో వేసుకుని పడుకుంటామో దానికి కూడా అలా కావాలి. అది చూసారా, వర్షం పడుతుంది కదా, చినుకులు పడుతున్నాయి కదండి బయట, అందుకనని ఇక్కడ పడుకోవడం మానేసింది. పడుకోవడం మానేసి మంచం కిందకు వచ్చి పడుకుంది. ఇప్పుడు దా చినుకులు పడ్డాయి, ఇప్పుడే కొంచెం లైట్గా వస్తుంది. అయినా సరే చినుకులు పడుతున్నాయిలేండి లైట్గా. రాత్రి అయితే పాపం తను బట్టలు ఇవ్వకండి, బట్టలు అవి కొంచెం ఉతికారు. ఇంకా అవి మాకు తీగిలేవు కదా ఇంట్లోనే, ఇంకా అలా ఆరిపోయినాయిలేండి, నైట్ ఆరబెట్టేశారు. ఇంకా అవి మంచం మీద అలా వేసాం కొంచెమే బట్టలు. గిన్నెలు మాత్రం చూసారా, నిన్న మొత్తం కొంచెం క్లీన్ చేసాను వంటగది. మొన్న రైస్లోంచి కుక్కర్లోంచి మొత్తం రైస్ తన్నేసింది కదా పైకి, అదంతా అదిగోండి పైన అంతా రైస్ అంతా ఇలాగ వచ్చేసింది అనమాట. ఇంకా కొంచెం ఉంది, నా చెయ్య బాగోలేదు కదా తీయటానికి, అందుకే వచ్చినంత మట్టి తీసాను. ఇంకండి మొత్తం ఇవన్నీ కిటికీకి మొత్తం అయిపోయింది కూడా. ఇంకా అదంతా తుడిచి కొంచెం ఇలా క్లీన్ చేసి పెట్టా. గిన్నెలు మాత్రం చాలా ఉన్నాయి, పాపం తనే కడగాలి. నాకు వేలు బాగోలేని కాడి నుంచి తను పాపం చాలా పని చేస్తున్నారు. చెయ్యి ఎప్పుడు చేయలేదు అటువంటిది పని చేస్తున్నారు. ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి. ఇంకా తను వచ్చి చేయొద్దు అన్నారు, ఏదోలా నేను చేద్దామని ట్రై చేస్తాను కానీ అవ్వట్లేదు నాకు. చాలా పని ఉందండి నాకు. ఎప్పుడు వేలు తగ్గుతుందా అని చూస్తున్నాను. ఆ వేలు తగ్గిందనుకోండి కొంచెం పని చేయడానికి ఉంటుంది కదా, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది పాపం తనకి చేయటానికి. ఇంకా వాషింగ్ మిషన్ సెట్ అవుతే అవుతుంది, వచ్చి చూస్తానన్నారు. ఒకవేళ కుదరకపోతే వేరే వాషింగ్ మిషన్ తీసుకుందాం అనుకుంటున్నాం ఇంకా, లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా బట్టలు ఉతకడానికి. తనకైతే పాపం చాలా కష్టపడుతున్నారు కూడా నాకు బాగోలేని కాడి నుంచి. మా sweety చూడండి, దాని పరుపు లోపల వేసేయాలి బెడ్ కింద. పాపం ఎలా పడుకుంటుందో. నిన్న నైట్ తలస్నానం చేసి ఇప్పుడు తల దూకుంటే ఈరోజు చూసారా తల హెయిర్ ఎంత ఊడిపోయిందండి. ఇలాగే రోజు చాలా వచ్చేస్తుంది హెల్త్ పాడైన కాడి నుంచి. ఇంకా ఇంజక్షన్ పడలేదు లేకపోతే ట్యాబ్లెట్ల వల్ల తెలియదు కానీ హెయిర్ మాత్రం చాలా ఎక్కువ ఊడిపోతుంది. నాకు హెల్త్ పాడైన కాడి నుంచి మొత్తం ఊడిపోయింది హెయిర్ మాట అండి. చూసారా ఎంత ఊడిపోయిందో, చాలా ఊడిపోతుంది.
గిన్నెలు ఇంక నేనే కడిగేద్దాం అనుకుంటున్నాను, ఏదో అలా ట్రై చేస్తానండి. ఎందుకంటే పాపం తను బయట చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇంట్లో చేయాలంటే కష్టంగా ఉంటుంది. ఇంకా నేను కూడా చూడలేకపోతున్నాను తను చేస్తుంటే. ఎప్పుడూ చేయలేని తను ఈ మధ్యన చేస్తున్నారంటే చేస్తున్నారంటే కొంచెం హ్యాపీ అనిపించింది. తను చేస్తున్నారు చేస్తున్నారని కాదండి, హెల్త్ బాగాలేనప్పుడు చేస్తున్నారు కదా అని అనిపించింది. కానీ అందులోనే కొంచెం బాధ అనిపిస్తుంది, తను చేస్తుంటే చూడలేకపోతున్నాను కూడాను. ఇంకా అందుకే నేనే కడిగేద్దాం కదా, మొత్తం ఇవన్నీ క్లీన్ చేద్దామని ఇంకా వంటగదిలోకి వచ్చాను. ఇంక ఇవి క్లీన్ చేసేస్తాను. sweety చూడండి మళ్ళీ ఇక్కడికి వచ్చి పడుకుంది. అదిగోండి, ఇంకా దాని ఇష్టం, ఎక్కడ పడుకోవాలనుకుంటే అక్కడ పడుకుంటుంది. ఇది ఆవకాయ ఆవకాయ పచ్చడి, అది వేరే దాంట్లో తీసి ఖాళీ చెయ్యాలి. కానీ చేయి బాగాలేని దాని మీద ఇంకేమి చేయలేకపోతున్నాను కూడాను. గిన్నెలు కడగడం స్టార్ట్ చేసేస్తున్నా. చూడాలి చేయి కుదురుతుందో లేదో కడగడానికి. నెమ్మదిగా ట్రై చేస్తాను కడగడానికి అండి. స్టవ్ పైన ఇది కూడా తోమేస్తున్నాను. ఇంకా మొత్తం ఎలాగోలా చేసేస్తాను. ఇంకా తను వస్తే తిడతారు ఎందుకు కడిగామని, అయినా పర్వాలేదు, తను వచ్చి చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా. అలాగే నేను బట్టలు కూడా వాష్ చేసారు పాపం తను. ఇంకా అందుకే నేనే కడిగేద్దాం ఎలాగైనా అని స్టార్ట్ అదే కడగడం మొదలు పెట్టాను. మొత్తం గిన్నెలన్నీ కడగడం అయిపోయిందండి. ఇదిగోండి చాలా గిన్నెలు ఉన్నాయి కదా, కడిగేసాను. ఇంకా తను వచ్చి ఏం కడుగుతారులే అని ఇంకోటి సింక్ కడిగేసాను.
ఇది మా sweety గిన్నె. దానికి శుభ్రంగా లేదనుకోండి అది అన్నం తిందు, ఆ గిన్నెలోనే తింటుంది sweety. ఇక మొత్తం ఇలా కడిగేసాను కదా, క్లీన్ చేసాను. తను వచ్చి చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. నా వేలు పరిస్థితి చూసారా, గిన్నెలు కడిగాక చాలా పెయిన్ వచ్చేస్తుంది. ఇంకేం చేస్తాను, తప్పదు. ఎన్ని రోజులని ఇలాగా బాగోలేదని కూర్చుంటే తను ఇబ్బంది పడుతున్నారు. ఇంకా నా పరిస్థితి ఇలా అవుతుందని ఎప్పుడు అనుకోలేదు కూడాను. ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంచుకునేదాన్ని, అటువంటిది ఈ మధ్యకాలంలోని ఎలా పడితే అలా ఉంది. కానీ మరీ ఇంత పరిస్థితి దారుణంగా ఉంటుంది, వేలు చేపముళ్ళు గుచ్చుకున్నందుకే ఇలా ఉంటుంది నా పరిస్థితి అని అస్సలు ఊహించలేదు, అనుకోలేదు. అందులో చేప అంటే నాకు చాలా భయం కూడా చేయటానికి. అటువంటిది చేసి చేశాను, కానీ అది గుచ్చుకుంది అనుకోకుండా. గుచ్చుకోవడం ఇంతలా అవుతుంది అనుకోలేదు. ఇంకేం చేస్తాం, టైం అండి. తగలాలని ఉంటే ఎలాగన్నా తగులుతుంది అంటారు చూసారా, అలాగా తగిలింది అంతే అనుకోవడం. పర్లేదులేండి, తగ్గిపోతుంది. బాబావారు ఉన్నారు కదా, ఆయన చూసుకుంటారు అంతా. ఇదిగోండి చూసారా ఎలాగైపోయిందో, విపరీతమైన పెయిన్ వచ్చేస్తుంది, తట్టుకోలేకపోతున్నాను. ఇంకా అంతా బాబా బాబావారే చూసుకుంటారు కదా అన్న ధైర్యమే ఉంది. పర్లేదు, ఆ మాటకు వస్తే ఫస్ట్లో కన్నా ఇప్పుడు కొంచెం నయం అనిపించింది. ఫస్ట్లో అయితే వేలు చాలా లావ్ అయిపోయింది కూడా. మా స్వీటీయే చిరాకు పడేది నా వేలు చూస్తే. అటువంటిది పర్లేదండి. కానీ ఎన్ని రోజులు బాగోలేదని కూర్చొని తనతో చేయించుకోవడం నాకు అది ఇష్టం లేదు, తనతో చేయించుకోవడం, అందుకే చేయవలసి వచ్చింది. కానీ ఇంత ఘోరంగా అయిపోతుంది అనుకోలేదు. స్వీట్ ఇంకా పడుకుంది అనుకున్నాను, కానీ లేచి చూస్తుంది. sweety బంగారం. నేను sweety వల్ల కొంచెం బాధను కూడా మర్చిపోతున్నానండి. వేలు బాధ వచ్చినా సరే మర్చిపోతున్నాను. మా sweety అది చేసే చేష్టలు, అల్లరి పనులు అవి చూస్తే చాలు. మా బంగారం ఇలా చూడు, ఇదిగో రస్కులు కావాలా? ఇంకా రస్కులు ఇదిగో దా పెడుతున్నాను దా. రస్కులు అన్నా సరే దాని పని అదే చేసుకుంటాం చూసారా.
చెప్పండి చెప్పండి.
వచ్చేదాకా ఎదురు చూస్తూ ఉంటుంది.
అదే దెబ్బలు తింటది.
దాన్ని తిడతావు, దెబ్బలు తింటది.
అదిగో చూడ నిజ కొడుకు అసలు భయం.
ఎక్సర్సైజ్ మళ్ళీని. sweety నేను అన్నం తినడానికి కూర్చున్నామాట. అది చూసారా ఎలా కూర్చొని చూస్తుందో. ఎప్పుడు పంపొద్దు నుంచి అది ఏం తినలేదు, ఎప్పుడు పెడతారా తను వచ్చి అని చూస్తుంది. అదిగోండి అన్నీ చూస్తుంది, అన్నీ తెలుసు. పొట్టి రాక్షసి, పొట్టి రాక్షసివా sweety? కాదు బంగారు తెలివే. అది చూసారా ఎలా చూస్తుందో? ఎంతసేపు వాళ్ళ నాన్న కాసే ఉంటుంది, ఏం చేస్తున్నారా అని. ఈరోజు బయట నుంచి తెచ్చుకున్నాం బిర్యానీ, చికెన్ బిర్యానీ. అది చూసారా ఎలా చూస్తుందో? sweety ఆకలేస్తుందా? ఆకలేస్తుందమ్మా. sweety కూడా అన్నం తినేస్తుంది. అదిగోండి చూసారా, బిర్యానీ తింటుంది sweety. sweety చూడండి ఎలా ఏకలతో ఆడుతుంది. ఇప్పుడు టైము ఈవినింగ్ సిక్స్ అయింది. ఇంకా చూసారా సిక్స్ అయినా సరే ఎలా ఉందో వాతావరణం. ఇంక ఇక్కడ వాకింగ్కి వెళ్తున్నారు, కొంచెం అంత ఎక్కువ లేదు కానీ అంటే ఈ టైంకి వెళ్ళొచ్చేస్తున్నారు. పైన ఎలాగ తీయటానికి అవ్వలేదు కదా, నాకు వెళ్ళలేదు పైకి, ఇంక అందుకే ఇంకా మా డోర్ దగ్గర నిలబడి తీస్తున్నాను. చూసారా ఎలా వెళ్తున్నారో వాకింగ్ చేసేవాళ్ళు. మీకు చెప్తాను కదా మా హౌస్ దగ్గర నుండే చూడొచ్చు అని. ఇంకా స్టేడియం పైనుంచి వస్తే బాగుంటుంది. పర్లేదు, ఇంకా సిక్స్ అవుతుంది కదా, ఇంకా వస్తున్నారు అలాగా. తను కూడా వెళ్ళిపోయారు బయటికి. ఇంకా sweety నేను. ఇదిగోండి sweety సైలెంట్గా ఉంది.
కొత్తిమీర.
నైట్ టిఫిన్కి బజ్జీ ఇడ్లీ. మా sweety చూడండి బజ్జీ కోసం చూస్తుంది. అదిగో దానికి బజ్జీ ఇష్టం కదా, ఇప్పుడు బజ్జీ పెట్టమంటుంది. అది కూడా టిఫిన్ తినేస్తుంది ఇంకా మాతో పాటే మా sweety కూడా. sweety కూడా ఇంక పడుకుంటుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.